అయ్యి ఏమైంది? గిలిగిలి పసుపు పెడితే గిలిగిలి అవుతుంది.
Hello everyone, welcome to my channel Sandhya's Varieties. Sunday special పూజ చేస్తున్నా. ఊరికనే చేయాలనిపించింది, అందుకనే చేస్తున్నా. అండ్ మా దియాకి అట్లా రెడీ అవ్వడం అంటే బాగా ఇష్టం. కాళ్ళకి పసుపు పెట్టుకోవడము, గంధం పెట్టుకోవడము, కుంకుమ పెట్టుకోవడము, ఇట్లాంటివన్నీ బాగా ఇంట్రెస్ట్ ఉంటాయి ఆమె.
ఆయిల్ ఇద్దామా? గంట పట్టుకో, గంట కొట్టాలి, ఓకేనా? గంట కొట్టు. హారతి తీసుకో. టూ హ్యాండ్స్తో, టూ హ్యాండ్స్తో ఐస్ దగ్గర పెట్టుకో. ఐస్ దగ్గర పెట్టుకోవాలి. తీసుకో, మళ్ళీ మళ్ళీ హారతి తీసుకో. చాలు చాలు, ఐస్ దగ్గర పెట్టు. Very good. కొట్టు. అటు చూడు, డాడీ చూడు ఒకసారి. పద ఇంకా వెళ్దాం. Let's go. Paneer biryani కోసము ఫస్ట్ అయితే ఆనియన్స్ ఫ్రై చేసుకుంటున్నా. ఒక 3 ఆనియన్స్ తీసుకున్నా.
సండే స్పెషల్ Paneer Biryani చేస్తున్నా. రెగ్యులర్గా చికెన్ అయిపోతుంది, అందుకని ఈసారి పన్నీర్ చేద్దాము అనేసి పన్నీర్ తెచ్చుకున్నాను. పన్నీర్ని ఇట్లా స్లైసెస్ లాగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత అందులో కొంచెం పసుపు, అల్లం పేస్ట్, ఫ్రెష్గా చేసుకున్న అల్లం పేస్ట్ అండ్ కారం ఒక 2 స్పూన్లు, గరం మసాలా, ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ పెరుగు, ఆయిల్ లేదంటే గీ ఏదైనా వేసుకోవచ్చు. కొంచెం సాల్ట్, కొంచెం నిమ్మరసం పిండుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నార్మల్ రైస్తో కూడా చేయొచ్చు, కాకపోతే నేను బాస్మతి రైస్ తెప్పించుకున్నా. ఒక 2 గ్లాసెస్ బాస్మతి రైస్ నానబెట్టుకున్నాను.
What are you doing?
What are you drinking? What are you drinking? New dress వేసుకున్నావా? జేజ మొక్కినావా ఈరోజు? తియా, జేజ మొక్కినావా? న్యూ బ్యాంగిల్స్ కూడా వేసుకున్నావా? తియా, న్యూ బ్యాంగిల్స్ బాగున్నాయి తియా అవి. బేబీ డక్ ఎవరి కింద పడేసిర్రు? ఏయ్, this is pineapple.
కాదు.
మరేంటి?
ఇది
హా? బేబీ డక్ క్రయింగ్ చేస్తుంది. వాళ్ళ మమ్మీ వచ్చి ఇప్పుడు తియాని బూబూ చేస్తుంది. బేబీ డక్ని కింద పడేసినావు కదా, ఫ్రిడ్జ్ కింద పడేసినావు.
ఫ్రిడ్జ్ కింద పడేసిన.
వాళ్ళ మమ్మీ వస్తుంది, తియాకి బూబూ చేస్తుంది వాళ్ళ మమ్మీ.
ఎందుకు పడేసినావు?
వచ్చింది మమ్మీ డక్. ఇదిగో డాడీ దగ్గర ఉంది చూడు.
ఎందుకు పడేసినావు బేబీ డక్ని? తీసిరాపో.
సారీ చెప్పు మమ్మీ డక్కుకి.
ఎందుకు పడేసినావు?
చాయ్ మమ్మీ నాకు.
<laughs> Sorry mummy duck.
Okay, తీసిరాపో. No, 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 daddy తీసేస్తారు.
చీపురు అవసరం లేదురా, నేను తీసిస్తారా. కమ్.
మమ్మీ కమ్మ కమ్మ కమ్మ.
మమ్మీ.
బేబీ డక్ వచ్చింది, మమ్మీ డక్ వచ్చింది.
బేబీ డక్, నీకు ఎవరు బూబు చేసిర్రు? ఏం దెబ్బ కొట్టాలా?
ఇక్కడ రైస్ కోసం వాటర్ బాగా బాయిల్ అవుతున్నాయి కదా, ఇప్పుడు దీంట్లోకి కొంచెం సాల్ట్, ఇది హోల్ గరం మసాలా, ఇదంతా వేసుకోవాలి. ఫ్రైయింగ్ చేస్తుంది. రైస్ వేద్దామా? బాస్మతి రైస్ ఒక 1 అవర్ ముందు నానబెట్టుకున్నా. రైస్ ఉడుకుతుంది, బాస్మతి రైస్. ఈలోపు నేను పన్నీర్ని కొంచెం ఫ్రై చేసుకుంటా, ఒక 5 మినిట్స్ అంతే, ఎక్కువ కాదు. సో ప్యాన్ హీట్ అయింది, దీనిలోకి కొంచెం ఆయిల్ వేస్తున్నా. ఒక 1 స్పూన్ ఆయిల్ వేసుకున్నా. తర్వాత ఇప్పుడే డీప్ ఫ్రిడ్జ్లో నుండి తీసిన, ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకున్నా అంతే. పన్నీర్ని వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్ పెడుతున్నా, లేదంటే పన్నీర్ తొందరగా కుక్ అయిపోతుంది కదా, అందుకని. ఓన్లీ 5 మినిట్స్ అంతే, ఎక్కువసేపు ఫ్రై చేయట్లేదు. ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకుంటా లో ఫ్లేమ్ పెట్టేసి.
ఏంటి?
తియా అదేంటి, నువ్వేం తింటున్నావు తియా? చాక్లెట్స్ బాగా అలవాటు అవుతున్నాయి నీకు ఈ మధ్య.
ఎవరే అది?
చాక్లెట్స్ తినొద్దు, బ్యాడ్. తినొద్దు, బ్యాడ్ చాక్లెట్స్. అది లాస్ట్, ఇంకా మళ్ళీ అడగొద్దు, ఓకేనా? ఓవర్ అయింది, ఓకేనా?
మంచిదే డాడీ.
మంచుతే డాడీ.
ఈవినింగ్ షాప్కి వెళ్దామా?
ఓ పెద్ద బాక్స్ తెచ్చుకోండి, మంచు బాక్స్, ఓకేనా? డైలీ అవే తిను, ఆమొద్దు ఇంకా, ఓకేనా తియా?
కావాలి.
కావాలి. What is your name?
Tanvi.
Tanvi. How are you?
I'm fine.
I'm fine. What are you doing? What are you doing?
Yes.
Playing చేస్తున్నావా? Have your breakfast?
Yes.
Yes. What is your breakfast? What is your breakfast Tiya?
This dash.
Yes, Daddy.
Dosa.
Dos.
Dosa. Who is your favourite person?
No.
Linnanna. What is your favourite place?
Kasper.
Kachapur. What is your favourite curry?
Potato.
Potato కర్రీయా? Rice almost 80% ఉడికిపోయింది.
Biryani.
ఇప్పుడు ఇది స్టవ్ ఆఫ్ చేసేసి వాటర్ అంపేసుకొని ఈ పన్నీర్లో వేసేస్తా.
No, Daddy.
No daddy. చూడండి పన్నీర్ కూడా కుక్ అయిపోయింది.
No.
Paneer కూడా బాగా కుక్ అయిపోయింది, మంచిగా తొందరగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఈ రైస్ వేస్తున్నా.
No, Daddy.
దియా దగ్గర గుడ్ స్మెల్ కమింగ్. స్ప్రే కొట్టుకుందా దియా? దియా స్ప్రే చేసుకుందా? దియా స్ప్రే చేసుకుందా? చేసుకుందా? ఎవరు కొట్టిరు స్ప్రే దియాకి? మమ్మా డాడీయా? డాడీయా? అందుకే గుడ్ స్మెల్ కమింగ్ దియా దగ్గర. What is this? Flower. Flower వచ్చిందా? ఇప్పుడు ఇంట్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ ఫ్రైడ్ ఆనియన్స్ కొన్ని ఉన్నాయి. ఆల్రెడీ నేను పన్నీర్ మిక్స్ చేస్తున్నప్పుడే, మ్యారినేట్ చేస్తున్నప్పుడే మొత్తం వేసేసిన, కొన్ని ఉంచుకున్నా ఫైనల్గా పైన వేద్దాము అనేసి. కొంచెం ఫైనల్గా గీ వేస్తున్నా.
ఏం చేస్తున్నాను?
గీ వేసేసి క్యాప్ పెట్టేసుకొని ఉడికించుకోవాలి.
అయిపోయింది.
Tiya, let's go, let's go, let's go, let's go, let's go. రింగ రింగ తిరుగుతుంది ఐస్. బచ్చుకో బచ్చుకో బచ్చుకో.
ఇప్పుడు సోప్ పెట్టేసి జీబ్రాకి సోప్ పెట్టు, సోప్ పెట్టు. Okay back side, okay లెగ్స్కి, నా ఫేస్కి ఏం సోప్ పెడుతున్నావు?
Baby.
Baby soap. Okay enough, come here. ఇక్కడ స్టాండప్ చేయించు, లాల వస్తాయి, షవర్ బాత్, లాల కమింగ్. ఓకే తీసుకో, టవల్తో క్లీన్ చేయి, వాష్ చేయి. ఓకే హగ్గు చేసుకో, చలి పెడుతుందంట. ఓకే నా డ్రెస్ తీసి, డ్రెస్. ఓకే బెడ్రూమ్లోకి వెళ్దామా? ఇక్కడ బెడ్రూమ్ ఉంది. బజ్జుకో పెట్టి కాసేపు, జోకొట్టు జోకొట్టు. బుజ్జి స్టోరీ చెప్పు. మళ్ళీ లాలనా? లాల ఓవర్ అయింది ఆల్రెడీ. కాసేపు ప్లేయింగ్ చేసుకుందాం ఇక్కడ. Train coming, giraffe train coming, zebra train coming Anu. Giraffe train coming. Fish ట్రైన్లో వస్తావా? తియా ట్రైన్లో వస్తావా? మమ్మీ ట్రైన్లో వస్తావా? తియా ట్రైన్లో వస్తుందంట. సిడాన్ చేయించుకో.
Mommy here.
Mummy ట్రైన్లోనా? ఓకే పోనీ,
Baby here.
Okay పోనీ. ట్రైన్ ఎక్కింది. ఓకే స్టాప్ వచ్చింది, దిగు మనం, దిగు, మీ హోమ్కి వెళ్ళిపో. 15 మినిట్స్ తర్వాత Stove off చేస్తున్నా.
Daddy.
15 మినిట్స్ తర్వాత
Baby.
దూరం ఉండు, హాట్ ఉంది. తియాకి బూబు అవుతుంది మళ్ళీ. పన్నీర్ వచ్చింది కూడా.
Come.
కాదు కాదు, అది ఆనియన్. మమ్మీ ఆనియన్స్ కట్ చేసేసింది కదా, అది ఆనియన్.
Come.
కాదు కాదు.
Paneer Biryani చాలా టేస్టీగా ఉంది.
బెల్లం అన్నం వండుతున్నా తియా కోసము. Paneer Biryani చేసినా తను అంత ఇష్టంగా తినలే, అందుకని మళ్ళీ తియా పడుకుంది లేచేసరికి బెల్లం అన్నం చేద్దామని చేస్తున్నా. అన్నం ఆల్మోస్ట్ ఉడికిపోయింది, 90% కుక్ అయింది. 1 గ్లాస్ రైస్కి 2 గ్లాసెస్ బెల్లం వేస్తున్నా. బెల్లం వేసేసి కొంచెం కలిపేసి మూత పెట్టుకోవాలి. అండ్ ఇక్కడ మిల్క్ పెట్టేసిన, టీ పెట్టుకుంటున్నాము. ఈవినింగ్ 4:30 అవుతుంది. తియా పడుకుంది లేచేసరికి టీ తాగేద్దాము అనేసి టీ పెట్టుకుంటున్నా. మాది జెమినీ టీ పౌడర్ బాగుంటుంది కదా, అదే యూజ్ చేస్తాం మేము రెగ్యులర్గా. అన్నం కొంచెం ఉడికిన తర్వాత ఒక హాఫ్ గ్లాస్ మిల్క్ వేసుకుంటున్నా. కొంచెం మిల్క్ వేస్తున్నా, ప్యూర్ మిల్క్ ఇది. మిల్క్ వేసి ఒకసారి కలుపుకొని క్యాప్ పెట్టేసుకోవాలి. అండ్ మా టీ కూడా రెడీ అయింది.
ఈవినింగ్ అయిందంటే tea compulsory. Baby, what is this?
Bus.
Bus. Baby, what is this?
Finger.
Finger. Baby, what is this?
Hand.
Hand. Baby, what is this?
కుటి.
ఏంటి?
కుటి.
తియా గేటు దగ్గర కట్ చేసుకొని వస్తుంది ఫ్లవర్. ఏం flower?
Habitat.
Hibiscus. Very good. This?
Egg.
Leg. Baby, what is this?
Potato.
No.
Tomato.
Yes. This?
Ginger.
Pomegranate.
Pomegranate.
Baby, what is this? Baby, what is this?
Cookie.
<laughs> What is this, baby?
Banana.
Apple.
Apple.
Yes, baby. Akaya, what doing?
Sheep.
Sleeping. And what is this?
Noise.
Nose. What is this?
Photo.
Photo. అన్నయ్య వాళ్ళు what doing?
Fighting.
Fighting. What is this?
Boat.
Boat. What is this?
Come.
Comb. <laughs> Mirchi.
Mirchi.
What is this? Baby, what is this? Strawberry.
Strawberry.
Baby, what is this?
Pineapple.
Pineapple. Baby, what is this?
Onion.
Onion. Baby, what is this?
Umbrella.
Baby, rain rain go away చెప్పు.
Rain, rain, go away. Come again another day. One, two, three. Rain, rain, go away.
Very good, baby. ఇవన్నీ కార్డ్స్ అన్నీ చెప్పేస్తుంది, 90% చెప్తుంది కార్డ్స్. సో డైలీ ఈమెతో ఇవి ప్రాక్టీస్ చేపిస్తాను, అందుకనే ఆమె అన్నీ రికగ్నైజ్ చేస్తుంది ఇందులో ఉన్నవన్నీ.
ఏంటి? ఇదేంటి?
Fox, fox.
ఇదేంటి?
Lion, lion, lion.
ఇదేంటి?
అదేంటి? What is that?
Rabbit.
Rabbit. Rabbit.
ఇదేంటి?
అదేంటి? ఏమో తెలియదు. What is that?
Finger.
Finger. Okay. నన్ను అడుగుతుంది ఇప్పుడు రివర్స్లో క్వశ్చన్స్ అన్నీ. Not coming, నేను ఓపెన్ చేసి ఇస్తాను. Take it.
ఇదేంటి?
అదేంటి?
Brinjal.
Brinjal. Very good. నేను అడుగుతే అస్సలు చెప్పదు, ఆమె అడుగుతుంది కాబట్టి చెప్తుంది.
ఇదేంటి?
అదేంటి? What is that?
House fly వచ్చింది.
House fly వచ్చిందా?
ఫోన్ తగ్గింది.
హౌస్ ఫ్లై వచ్చిందా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.